ప్రియమైన సహోదర సహోదరీలారా, ఈరోజు నేను మీతో మాట్లాడబోయే విషయం సాధారణమైనది కాదు. ఇది ప్రతి మనిషి జీవితాన్ని మార్చగల విషయం.
The second coming of Jesus. Jesus clearly said in the Bible,
క్రీస్తు మళ్ళీ వస్తాడు. దేవుడు తన వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. రెండవసారి రాజుగా వచ్చి రాజ్యపాలన చేస్తాడు. మనం సిద్ధంగా ఉండాలి.
నేను త్వరగా వచ్చుచున్నాను. ఈ మాట భయపెట్టడానికి కాదు, మనల్ని సిద్ధం చేయడానికి.
ప్రపంచాన్ని చూస్తే ఏమి కనిపిస్తోంది? ఈరోజు ప్రపంచం ఎలా ఉంది? యుద్ధాలు, వ్యాధులు, ప్రేమ లేకపోవడం, మనుషులు మనుషుల్లా ఉండకపోవడం, ఈ అన్నీ యేసు ముందే చెప్పిన సూచనలు. ఇవి యాదృచ్ఛికంగా జరగడం లేదు. ఇవి సమయం దగ్గర పడుతుందన్న సంకేతాలు. జీసస్ మొదటిసారి వచ్చినప్పుడు పేద శిశువుగా వచ్చాడు. జీసస్ శిలువపై మరణించాడు. మన పాపాల కోసం తన ప్రాణం ఇచ్చాడు. కానీ రెండవసారి వచ్చినప్పుడు రాజుగా వస్తాడు, న్యాయాధిపతిగా వస్తాడు. ప్రతి ఒక్కరి జీవితానికి లెక్క అడుగుతాడు. అప్పుడు దాచుకోలేం, మాటలతో తప్పించుకోలేం. ఈ రోజు దేవుడు మనల్ని ఏమి అడుగుతున్నాడు? ఈ రోజు దేవుడు మనల్ని అడుగుతున్న ప్రశ్న ఒక్కటే: నీవు సిద్ధంగా ఉన్నావా? చర్చికి వెళ్తున్నామా? అవును. బైబిల్ చదువుతున్నామా? అవును. కానీ పాపాన్ని వదిలేశామా? మన జీవితం మారిందా? దేవునితో నిజమైన సంబంధం ఉందా? బైబిల్ చెబుతుంది, ఈ పెదవులతో నన్ను గౌరవిస్తారు కానీ హృదయం నాకు కొంచెం దూరంగా ఉంటుంది. ఇది భయపెట్టే సందేశం కాదు ప్రియమైన వారా. జీసస్ రెండవ రాకడంటే శిక్ష మాత్రమే కాదు, అది రక్షణ కూడా. జీసస్ ఇంకా ఆలస్యం చేస్తున్నాడంటే ఇంకా ఎవరో మారాలని, ఇంకా ఎవరో రక్షింపబడాలని. అది దేవుని ప్రేమ. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు మనం చేయాల్సింది చాలా స్పష్టం. పాపాన్ని విడిచిపెట్టాలి, మారు మనసు పొందాలి, ప్రార్థనలో జీవించాలి, పవిత్ర జీవితం గడపాలి, దేవునితో నడవాలి. ఎందుకంటే జీసస్ వస్తున్నారు మనకు తెలియని గంటలో. Jesus is coming back soon, and this time he will come back as a king to reign. ఈ రోజు మీరు ఈ మాటలు వింటున్నారంటే అది యాదృచ్ఛికం కాదు, అది దేవుని పిలుపు. ఇప్పుడే మీ హృదయంలో చెప్పండి, ప్రభు యేసు, నన్ను క్షమించు, నన్ను మార్చు, నీ రాకడకు నన్ను సిద్ధం చేయు. ఎందుకంటే జీసస్ త్వరగా వస్తున్నాడు. ఈసారి శిశువుగా కాదు, రాజుగా, న్యాయాధిపతిగా వస్తాడు. ప్రతి ఒక్కరి జీవితానికి లెక్క అడుగుతాడు. అప్పుడు దాచుకోలేం, మాటలతో తప్పించుకోలేం. ఈ సందేశం మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరొకరి జీవితాన్ని రక్షించడానికి ఉపయోగపడనివ్వండి.
God bless you. Stay ready. Jesus is coming soon.